యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ స్వర్ణలత ఆధ్వర్యంలో సూపర్వైజర్ స్వర్ణకుమారి పర్యవేక్షణలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ప్రతిసారి 2 చుక్కల పోలియోపై నిరంతరం విజయం సాధించాలని ప్రభుత్వం ఆదేశం మేరకు పోలియో చుక్కలు వేయడం జరిగింది. డాక్టర్ స్వర్ణలత మాట్లాడుతూ భారతదేశం పోలియో హిత దేశముగా ఉన్నది. కొన్ని దేశాలలో ఇప్పటికీ పోలియో ప్రపంచం కొనసాగుతుంది. పోలియో ఎప్పుడైనా రావచ్చు. ముందు జాగ్రత్తగా తల్లిదండ్రులు పిల్లలకు ప్రతిసారి 2 చుక్కలు పోలియో వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెంకటేశ్వర్లు, హెచ్ఈఓ చంద్రయ్య, సిబ్బంది అరుణ, సుశీల, గీత, సబిత, 108 సిబ్బంది పాల్గొన్నారు.
ఒక్కరు దగ్గర ఇట్లా మళ్ళీ
దగ్గర పోయి ఇట్లా వేస్తున్నట్టు దగ్గర పోయి.
రైట్.
ఈరోజు బూత్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. రేపు ఎల్లుండి అంటే third and fourth and fifth house to house activity అనేది ఆశా, ఏఎన్ఎం, అంగన్వాడీ వర్కర్ అందరూ చేస్తారు. అంతేకాకుండా హై రిస్క్ ఏరియాస్ అంటే మనకి ఇటుక బట్టీలు కానీ, దేశ దిమ్మరులు కానీ, కన్స్ట్రక్షన్ సైట్ కానీ, ఏమైనా బిల్డింగ్లు కానీ కట్టే వాళ్ళు వేరే చోట నుండి మన దగ్గరికి వస్తారు చాలామంది. అట్లాంటి ఏరియాస్ మేము ఒక 17 ఐడెంటిఫై చేసాము. అక్కడ కూడా 0 to 5 years children అందరికీ 2 చుక్కల పోలియో డ్రాప్స్ అనేది వేస్తున్నాము.
Okay madam.
Construction sites కానీ, దేశ దిమ్మరులు వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. అక్కడికి వెళ్ళి కూడా మేము ఈ పోలియో డ్రాప్స్ అనేది వేస్తాము.
మేడం ఒక్క నిమిషం, ఇప్పుడు అది పోలియో వేసుకోకపోవడం వల్ల నష్టాలు ఏంటి, వేసుకోవడం వల్ల దాని గురించి చెప్పు. రెడీ.
మనం పోలియో వేసుకోవడం వల్ల ఈ పోలియో వ్యాధి అనేది నిర్మూలించడం జరుగుతుంది. వేసుకోకపోతే పోలియో వ్యాధి మళ్ళీ తిరగబడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా 0 to 5 years అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ మన బాధ్యతగా మనము 2 చుక్కల పోలియో డ్రాప్స్ అనేది ఖచ్చితంగా వేయించుకోవాలని నా మనవి.
జ్ఞాపకం ఉందా?